హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే మునగాకుతో పచ్చడి చేయబోతున్నాను. టమాటాలు వేసి చాలా చాలా బాగుంటుంది. ఇది మినిమం ఆరు నెలలైనా పాడవకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దానికి ముందుగా టమాటాలు తీసుకున్నాను నేను, ఒక అరకిలో టమాటాలు. మునగాకండి, ఇది ఫ్రెష్ మునగాకు కడిగి ఆరబెట్టేసాను. ఇలా తడి ఏమీ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత చింతపండు, మనం కేజీ చింత కేజీ టమాటా తీసుకుంటే వంద గ్రాముల చింతపండు తీసుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నాను కాబట్టి యాభై గ్రాములు తీసుకున్నాను. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు అవసరం వస్తాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చింతపండు ఇవన్నీ ఇలా ఒకసారి ఒక బౌల్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదు. కొంతసేపు నానబెడితే చింతపండు అనేది నానుతుంది. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇప్పుడు దాంట్లోకి మునగాకు తీసుకున్నాం కదా, అది ఫ్రై చేసుకోవాలి. కడాయి పెట్టి స్టవ్ వెలిగించి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు పావులు, నేను చూపించే పావుతోటి రెండు పావులు వేసుకున్నాను. తర్వాత మునగాకు అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చేదు ఉంటుంది, వగరు వగరుగా, అది పోయేటట్టుగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం తడిది వేస్తే పాడవే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మంచిగా పొడి పొడి అయ్యేంతవరకు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేస్తేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువ మొత్తాన్ని తీసుకుంటేనే మనకి మునగాకు ఫ్లేవర్ అనేది వస్తుంది. లేకపోతే నార్మల్ టమాటా పచ్చడిలాగా ఉంటుంది. అలా కాకుండా మునగాకు కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. నార్మల్గా పెడితే పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెడితే చాలా చక్కగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. చిన్న మంట మీద పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే స్టవ్ మీద ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నేను ఇందాక చూపించాను కదా వెల్లుల్లి రెబ్బలు, అందులో కొన్ని పక్కకు పెట్టేసుకొని మిగతావన్నీ క్రష్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం నల్లకొడితే అయిపోతుంది. చూసారా, ఇలా అన్నీ వేసేసుకోవాలి. తర్వాత రెండు రెక్కలు కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను వేయట్లేదు. ఇవన్నీ దూరగా ఫ్రై చేసుకోవాలి. మనకు వెల్లుల్లి రెబ్బలు అనేది మంచిగా ఫ్రై కావాలి. చూసారా కలర్ ఎలా వచ్చిందో, ఈ కలర్ అయితే రావాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టేసుకోవాలి.
మనం టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాలు వేస్తాం కదా, అవి పచ్చివే వేసుకోవాలి, పాడవ ఏం పాడవదండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి మిక్సీ వేసేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు నేను పక్కకు పెట్టేసుకున్నాను చెప్పాను కదా, అవి వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న టమాటాలు, చింతపండు అందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మనకి తగ్గట్టు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మనకి టమాటాలు బాగా పుల్లగా ఉంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది, అలా చూసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఒక మూడు టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా రుబ్బేసుకోవడమే. చూసారా, ఇలా రుబ్బేసుకున్న టమాటా గుజ్జుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు మిశ్రమం ఉంది కదా, అందులో కలిపేసుకోవాలి. ఇది కొంచెం చల్లార పెట్టుకోవాలి, లేదంటే అది వేడిగా ఉంటే అందులో మనం టమాటాలు ఫ్రై చేయలేదు కాబట్టి, పచ్చివే కాబట్టి మనం స్టవ్ మీద పెడితే అది వేడిగా ఉన్నా కూడా, లేదంటే మునగాకు కొంచెం వేడిగా ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పచ్చి టమాటాలు కాబట్టి. పచ్చిదే కదా టమాటాలు బాగుంటుందా అని అనుకోకండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా కలిపేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మునగాకు సపరేట్గా తినాలంటే తినలేం కదా, ఇలాంటి కర్రీస్ చేసి పెట్టినా పచ్చడి చేసి పెట్టినా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి మునగాకు ఫ్లేవర్ కూడా పిల్లలు అంత గుర్తుపట్టరు. నార్మల్ కర్రీ కదా, ఆకుకూర పప్పు అని పచ్చడి అనుకుంటారు. చూసారా, సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత హెల్దీ అయిన పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.